నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. రోగులకు నాణ్యమైన వైద్య సేవలు అందించడమే ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం. జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్. సిఎంసి వేలూరు, చిత్తూరు క్యాంపస్ మధ్య పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో అవగాహన ఒప్పందం కుదిరింది. చిత్తూరు: రోగులకు నాణ్యమైన వైద్య సేవలు అందించడమే ప్రభుత్వ ముఖ్య ఉద్దేశమని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. స్థానిక కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో సిఎంసి వేలూరు, చిత్తూరు క్యాంపస్ మధ్య పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో అవగాహన ఒప్పందం కుదిరింది. ప్రభుత్వం తరపున జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, సిఎంసి తరపున డైరెక్టర్ విక్రమ్ మ్యాథ్యూస్ ఒప్పందంపై సంతకాలు చేశారు. ఈ ఒప్పందం ప్రకారం మిట్టూరు వార్డులో ఉన్న ప్రభుత్వ పాత ఆసుపత్రి కేంద్రంలో సిఎంసి చిత్తూరు క్యాంపస్ వైద్యులను నియమించి అవుట్ పేషెంట్ చికిత్సలు, వైద్య సలహాలు, చికిత్సల సమన్వయం సేవలను అందించనున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రాథమిక పట్టణ వైద్య సేవల ప్రమాణాలను పెంపొందించేందుకు ఇది ఒక నూతన ముందడుగు అని తెలిపారు. ప్రజా ఆరోగ్య రంగంలో ఇలాంటి వినూత్న భాగస్వామ్యాలకు ప్రభుత్వం సంతోషంగా ఉందని, ముందుకు వచ్చిందని, మద్దతు ఇస్తుందని, భవిష్యత్తులోనూ ఈ తరహా కార్యక్రమాలను ప్రోత్సహిస్తామని అన్నారు. అదేవిధంగా సిఎంసి డైరెక్టర్ విక్రమ్ మ్యాథ్యూస్ మాట్లాడుతూ సామాజికంగా మరియు ఆర్థికంగా వెనుకబడిన వర్గాలను వైద్య సేవలు అందించడమే సిఎంసి ప్రధాన లక్ష్యమని పేర్కొన్నారు. ఆ లక్ష్య సాధనలో ప్రభుత్వంతో కలిసి పనిచేసే అవకాశం లభించడం ఆనందకరమని చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య అధికారి సుధారాణి, municipal commissioner Narasimha Prasad, municipal health officer doctor Lokesh, CMC Chittoor campus చెందిన అసోసియేషన్ డైరెక్టర్లు ఉదయ్ జకారియా, medical superintendent doctor I Rajesh, community medicine విభాగాధిపతి డోరోడి లాల్, ఐసీఎంఆర్ ప్రాజెక్ట్ సైంటిస్టులు డాక్టర్ లోకేష్, అసిస్టెంట్ ప్రొఫెసర్ అశ్విన్ తదితరులు హాజరయ్యారు.